నమస్తే, welcome to N today news.
Bhimadolu పరిధిలో అంటే ద్వారకా తిరుమల మండల పోలీస్ స్టేషన్ వస్తుంది. అది లక్ష్మీనగర్ హైవే పక్కనే ఒక టీ కొట్టు నడుపుకుంటుంటే ఆ టీ కొట్టు దగ్గరికి రాత్రి 1/4/2025 రాత్రి 11:30 గంటల సమయంలో ఒక యూనిఫాము అలాగే లాఠీ తోటి ఒక ఐదుగురు వ్యక్తులు అక్కడికి రావడం జరిగింది. నలుగురు వ్యక్తులు. ఈ నలుగురు వచ్చి మేము పోలీసు అని చెప్పి, మీరు షాపు ఓవర్ టైం పెట్టుకుని ఉన్నారు, మీరు టైం మించి ఉన్నారని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర పోలీసులు అని చెప్పి డబ్బులు వసూలు చేయడం జరిగింది. సుమారు 1000 రూపాయలు తీసుకున్నారు. ఈ సమాచారం అందుకున్న వెంటనే మన ద్వారకా తిరుమల ఎస్ఐ గారు అలాగే భీమడోలు సిఐ గారు ఆధ్వర్యంలో ఒక పార్టీ కింద ఏర్పడి వాళ్ళని నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు నలుగురి దగ్గర కూడా ఇలా బెదిరించినందుకు, పోలీసులు అని చెప్పి నమ్మించి వాళ్ళని బెదిరించినందుకు ఒక కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక యూనిఫామ్, పోలీస్ యూనిఫాము, పోలీస్ లోగోతోటి, అలాగే ఒక వైట్ బ్లాక్ లేనియార్డు, అంటే మనకి లేనియార్డ్ అంటే విజిల్ కార్డు వేసుకుని ఒక లాఠీ కూడా దానికి మన పోలీసు స్టోర్లో అమ్మే లాఠీ లాంటిది అది లాఠీ కూడా తీసుకోవడం వలన అచ్చం పోలీసు లాగే ఉన్నాడు ఇతను. ఈ మధ్య సీరియల్స్ టీవీలో వచ్చినటువంటి దాని ప్రభావం వలన ఈ విధంగా దీనికి బానిస అయ్యాడని తెలుస్తుంది. వాళ్ళని మన భీమడోలు సిఐ గారు ఆధ్వర్యంలో మన ఎస్డిపిఓ ఏలూరు శ్రావణ్ కుమార్ గారి యొక్క పర్యవేక్షణలో అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అలాగే జిల్లాలో ఎక్కడైనా సరే ఈ విధంగా పోలీసులు అని చెప్పి లేకపోతే వేరే ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి ఎక్కడైనా ఏదైనా జరిగితే అది ఇమీడియట్గా కూడా మనకి 112కి కాల్ చేయాలని, అలాగే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా సార్ వాళ్ళ మీద?
వీళ్ళ మీద గతంలో అయితే కేసులు ఏమీ లేవు, ఇదే ఫస్ట్ టైము. అంటే ఒక అతని మీద మాత్రం ఏదో పేకాట ఆడిన కేసు ఒకటి మాత్రం ఉంది. పోలీస్ క్రిమినల్ కేసులు అయితే ఏమి లేవు. దీంట్లో బొంగా ప్రశాంత్ కుమార్, వీళ్ళందరూ కూడా కోళ్ళ గ్రామానికి చెందిన వాళ్ళు. బొంగా ప్రశాంత్ కుమార్ 37 ఇయర్స్, అలాగే Perike Surendra Kumar 29 years, Golla Suresh Kumar 29 years, Korapati Rohit 27 years. వీళ్ళందరూ కూడా కోళ్ళ గ్రామానికి చెందిన వాళ్ళు.
ఏం చేస్తారు సార్ వీళ్ళు?
దాంట్లో మామూలుగా కూలీ వర్క్ రెగ్యులర్గా స్పెసిఫిక్గా ఏమీ లేదు, దేంట్లోనూ పనిచేసిన లేదు, డైలీ వేజెస్.
యూనిఫామ్ ఎక్కడ సార్ మీరు?
యూనిఫామ్ మన ఏలూరులోనే కుట్టించారు పోలీస్ ట్రయల్ దగ్గర. అతను కూడా దీంట్లో ఎగ్జామిన్ చేస్తాం. ఒకవేళ అతను ఏ ఐడెంటిటీని చూపించి అతను యూనిఫామ్ కుట్టించాడో చూసి అతని మీద కూడా చర్య తీసుకుంటాం, లేకపోతే విట్నెస్ మీద కూడా ఎగ్జామిన్ చేస్తాం.
కొంతమంది రౌడీ షీటర్స్ని కౌన్సిలింగ్ పిలవకపోవడం ఇలాంటి వాటికి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందని అంటున్నారు. కొంచెం బయట నడుస్తుంది, అంటే పిలవట్లేదని కొంచెం నడుస్తుంది.
పిలుస్తున్నారు.
అంటే పిలిస్తే కనుక వాళ్ళు ఎలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని కౌన్సిలింగ్కి రాకపోవటం ఇవన్నీ జరుగుతున్నాయి.
అంటే వీళ్ళ ఇంతకుముందు కేసులు అయితే ఏమి లేవు, వీళ్ళు అయితే రౌడీ షీటర్స్ కాదు. అది అయితే ప్రాసెస్ ఎవ్రీ సండే ప్రాసెస్ జరుగుతుంది, ఇంకా దాన్ని పిలుస్తాం.
ఇదేనా సార్ ఫస్ట్ టైం జరుగుతుందా?